ప్రతిపక్ష పార్టీలను భూస్థాపితం చేసేందుకు బీజేపీ సర్కారు కుట్రలు చేస్తుందని మాజీ కేంద్ర మంత్రి చింతా మోహన్ తెలిపారు. ఇందుకోసం రాజ్యాంగ సవరణ కూడా చేయటం సరైన విధానం కాదన్నారు. నియంత పరిపాలనకు ఇది నిదర్శనమని చెప్పారు. ప్రతిపక్ష పార్టీలను కూడా గౌరవించి రాజకీయాలు చేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. గుంటూరులో శుక్రవారం చింతా మోహన్ మీడియాతో మాట్లాడారు. చమురు దిగుమతుల్లో భారీగా అవినీతి జరుగుతుందని ఆరోపించారు. చమురు దిగుమతులు చేసి ఏ కంపెనీలకు ఇచ్చారో సమాధానం చెప్పాలని అన్నారు. అదేవిధంగా నరేంద్ర మోదీ ప్రభుత్వం దేశంలో పద్నాలుగు పాయింట్ ఐదు లక్షల కోట్ల రుణమాఫీ చేసిందని చెప్పారు. అయితే ఎవరికి ఈ రుణమాఫీ చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. ఇందులో లక్షన్నర కోట్ల రూపాయలు కమిషన్ రూపంలో తీసుకున్నారని ఆయన వెల్లడించారు. బడా వ్యాపారులు కాకుండా రైతులకు రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మిపై చేసిన విమర్శలను ఆయన ఖండించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు పట్టణానికి ప్రెస్ కాన్ఫరెన్స్కి రావడానికి కారణం నాలుగైదు అంశాలు మీ ముందు ప్రస్తావించేదానికి రావడం జరుగుతూ ఉంది. మొదటిది, మొన్న రాజ్యాంగ సవరణ నూట ముప్పై. రెండవది, రష్యా నుంచి దిగుమతులు, చమురు దిగుమతులు. మూడోది బ్యాంకులు. నాలుగోది గిట్టుబాటు ధర, రైతులు, సినిమా ప్రొడ్యూసర్లు. ఐదోది శ్రీలక్ష్మి. మొన్ననే పార్లమెంట్లో అమిత్ షా ఒక రాజ్యాంగ సవరణ బిల్లును తీసుకొని వచ్చాడు. ఆయన చెప్పడం, మోడీ గారు కూడా చెప్పారు ఎక్కడనో, మరి అవినీతిని నిర్మూలించేదానికి మరి ఇతర కారణాల ద్వారా నేను నూట ముప్పై రాజ్యాంగ సవరణ తీసుకొస్తున్నట్టుగా ఇద్దరు పలు ప్రాంతాల్లో చెప్పారు. దీన్ని దీన్ని నేను ఖండిస్తున్నాను. ఇది మంచిది కాదు భారతదేశానికి. ప్రతిపక్ష పార్టీలను నాశనం చేసేదానికి తీసుకొచ్చినటువంటి ఈ రాజ్యాంగ సవరణ.
మరి ప్రతిరోజు ధర్నాలు చేస్తుంటారు. ధర్నా చేసిన వాడు కూడా ఒక ముప్పై నలభై రోజులు వేస్తున్నారు కమ్యూనిస్టుల్ని. దీనికి ఆయన ప్రాతినిధ్యం కోల్పోవాలనా? ఈ ప్రతి ముఖ్యమంత్రి పైన పది కేసులు పైన ఉన్నాయి, ఎవరు తక్కువగా లేరు. చంద్రబాబు నాయుడు పైన కూడా ఏదో పది ఇరవై కేసు ఎక్కడి నుంచి వచ్చాయో నాకు తెలీదు, పది ఇరవై కేసులు ఉన్నాయి. ఆయన ఏదో అఫిడవిట్లో పెట్టాయంట, ఎందుకు వచ్చాయో నాకు తెలీదు. మరి ఈ విధంగా ప్రతిపక్ష పార్టీలను దెబ్బ కొట్టేదానికి తీసుకొచ్చినటువంటి చర్య ఇది. ఇది నియంతలో ఆలోచించే ఆలోచన విధానం. భారతదేశం గొప్ప ప్రజాస్వామ్య దేశం. ప్రతిపక్షాలను కూడా గౌరవించాల్సినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు జవహర్లాల్ నెహ్రూ నుండి ఈ రోజు వరకు వచ్చాయి. ఈ సంస్కృతిని దెబ్బకొడుతూ ప్రతిపక్షాలను సర్వనాశనం చేయాలన్న ఆలోచనతోనే నియంతగా అమిత్ షా మరి మోడీలు తీసుకొచ్చిన కార్యక్రమాన్ని నేను ఖండిస్తున్నా. ఇది వెనక్కి తీసుకోవాలని కూడా తెలియజేస్తాను. రెండవది, రష్యా దిగుమతులు. ఈ మధ్య ప్రతిరోజు రష్యా నుంచి చమురు దిగుమతులు దిగుమతులు అని అంటున్నారు. దీంట్లో చాలా మతలబు ఉంది. ఈరోజు మీరు వచ్చేటప్పుడు పెట్రోల్ పట్టించుకున్నారు స్కూటర్లకి నిన్నో ఈరోజు నూట పది రూపాయల దాకా కడుతున్నారు, డీజిల్కి వంద రూపాయలు కడుతున్నారు. వాస్తవం ఏంటంటే రెండు మూడు ప్రాంతాల నుంచి మనం చమురుని దిగుమతి చేసుకుంటున్న భారతదేశం. ఒకటిది ఇరాన్ నుంచి, రెండవది వచ్చేసి రష్యా నుంచి. ఇరాన్ నుంచి వచ్చేటువంటి ధర, దిగుమతి ధర మనం పెట్రోల్ బంకుల్లో మనం పే చేస్తున్నట్టుగా ఉంది. రెండోది రష్యా రష్యా నుంచి కూడా మనం దిగుమతులు చేసుకుంటున్నాం చమురుని. మరి వాళ్ళు దాదాపుగా డెబ్భై ఐదు శాతం తగ్గించి, ఇరాన్ కంటే తగ్గించి.